హలో, ఎవరు?
ఏంటి దేవేంద్ర గారు, ఫోన్ చేసింది ఎవరో చూడకుండానే ఫోన్ ఆన్సర్ చేస్తున్నారా? అంటే అంత డిస్టర్బ్ అయి ఉన్నారన్నమాట.
మినిస్టర్ గారు మీరా? బాగున్నారా?
నేను బాగానే ఉన్నాను, పాపం మీరే బాగున్నట్టు లేరు. ఆ, అదే మీ ఇష్టం లేకుండా మీ అబ్బాయి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టుగా.
ఆ విషయం మీకెలా తెలుసు?
పెళ్లి వీడియో సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతుంది. నాకే కాదు, నీ కొడుకు చేసిన ఘనకార్యం ప్రపంచం మొత్తం వైరల్ అయిపోయింది. అదే సోషల్ మీడియాలో పెళ్లి వీడియో పెట్టారు కదా, ఎవరికి తెలియకుండా ఉంటుంది? ప్రపంచం మొత్తం వైరల్ అయిపోయింది. ఇంతకీ మీ అబ్బాయి పెళ్లి యాక్సెప్ట్ చేశారా లేదా?
మీ అబ్బాయి ఎలాగే పెళ్లి చేసుకుంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా? మీరేం చేస్తారో నేను అదే చేశాను. ఉంటాను మినిస్టర్ గారు, నమస్కారం.
చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నాడు.
హలో హలో,
ఏం బావ, ఏమైంది?
ఇంకేమవుతుంది, నా పరువు పోయింది. కార్యకర్తల దగ్గర నుంచి మినిస్టర్ దాకా అందరూ ఫోన్ చేసి నన్ను అడుగుతున్నారు మేడం పెళ్లి గురించి. రేపు అధిష్టానం కూడా పిలిచి అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? నీ కొడుకు చేసిన పని వల్ల నా రాజకీయ భవిష్యత్తే నాశనం అయ్యేలా ఉంది.
ఆవేశపడకు బావా, నీ రాజకీయ భవిష్యత్తుకి ఎలాంటి నష్టం ఉండదు. చెప్పాను కదా, అందరి దృష్టిలో మనం మ్యాడీ ప్రేమ పెళ్లిని అంగీకరించినట్టుగా ఉండాలి అని చెప్పాను కదా. అందరి దృష్టిలో మనం గుడి సాంప్రదాయాన్ని గౌరవించినట్టు ఉండాలి అని. అలా చేస్తే ప్రజల్లో నీకు గౌరవం పెరుగుతుంది, నీకు ఓటు బ్యాంకు పెరుగుతుంది, అధిష్టాన దృష్టిలో విలువ పెరుగుతుంది. దానికి తగ్గట్టుగా నేను నెట్వర్క్ చేస్తున్నాను కదా. నువ్వు అనవసరంగా టెన్షన్ పడకుండా, ఆవేశపడకుండా జస్ట్ నన్ను నమ్ము చాలు. పొలిటికల్గా నీకు ఏ ప్రాబ్లం రాకుండా, మన ఫ్యామిలీలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్ని ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేస్తాను. ఓకే?
అమ్మ కావేరమ్మ, నువ్వు చెప్పినట్టుగానే గతం గురించి మర్చిపోయేలా మధుని పెంచి పెద్ద చేశాం.
కానీ తను రాజమండ్రి కాలేజీలో చేరాక గతం మళ్లీ తన ముందుకు రావడం మొదలైంది.
చిన్నప్పుడు తనకి దూరమైన వాళ్ళందరూ ఏదో రకంగా మళ్లీ దగ్గరయ్యారు.
చిన్నప్పుడు విడిపోయిన మహి పెద్దయ్యా కూడా తనని ఎంతలా ఇష్టపడుతున్నాడో తెలిసి మధు చాలా సంతోషిస్తుంది. తను కూడా మహీని ఇష్టపడటం మొదలుపెట్టింది.
కాని మహి వాళ్ళమ్మని నువ్వు చంపావన్న నింద వాళ్ళ ప్రేమకి అడ్డుగోడలా నిలిచింది.
అనుకోకుండా ఆ దేవుడి దయవల్ల వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది.
చిన్నప్పట్నుంచి ఒకరికొకరు అంతలా ఇష్టపడ్డందుకు ఆ అమ్మవారే వాళ్ళకి పెళ్లి చేసినట్టుంది.
కానీ ఆ ఇంట్లో మధు పరిస్థితి ఎలా ఉంటుందో, వాళ్ళు తనని ఎలా చూసుకుంటారోనని మాకు చాలా భయంగా ఉందమ్మా.
ఊహించని విధంగా మ్యాడీ వాళ్ళమ్మ వాళ్ళకి హారతిచ్చి లోపలికి తీసుకెళ్ళింది. కాని భవిష్యత్తులో ఆవిడ చిన్నితో ఎలా ప్రవర్తిస్తుందో ఏంటో అర్థం కావట్లేదు.
అత్తింట్లో నీ బిడ్డకి ఎలాంటి కష్టం రాకుండా నువ్వే కాపాడు తల్లి.
నీ ఆశీస్సులే మన మధుకి శ్రీరామరక్ష.
నీ చదువు పూర్తయ్యాక నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేసి నీ లైఫ్ని సెటిల్ చేసే వరకు నీ బాధ్యత మొత్తం నేను తీసుకుంటాను. అది తాళి కాదు, జరిగింది పెళ్లి కాదు, నేను నీ భర్తని కాదు. నా దృష్టిలో నువ్వు ఎప్పటికీ నా ఫ్రెండ్వి మాత్రమే, భార్యవి మాత్రం కాలేవి. సారీ మధు, ఇందాక ఇరిటేషన్లో ఏదేదో మాట్లాడేశాను. Extremely sorry.
Expect చేశా. ద్వితీయ విఘ్నం లేకుండా నువ్వు సారీ చెప్తావని నేను ఎక్స్పెక్ట్ చేశా. మనం భార్యాభర్తలం అయ్యాక మొదటి బెడ్రూమ్ సీన్లోనే ఇలాగే సైలెంట్గా వచ్చావు, ఇలాగే సైలెంట్గా డోర్ క్లోజ్ చేశావు, ఇలాగే దగ్గరకొచ్చావు, ఇలాగే సారీ చెప్పావు. ఇప్పుడు కూడా అలాగే చేసేసరికి సారీ చెప్తావని ఎక్స్పెక్ట్ చేశా. ఇంకోసారి ఇలా సారీ సీన్స్ రిపీట్ చెయ్యొద్దు.
ఓకే, జరిగిన దాని గురించి నువ్వు కూడా ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. అదో పీడకల,
అది పీడకల కాదు, పాడుకల కాదు, అది అసలు కలే కాదు, వాస్తవం.
దాన్ని మర్చిపో అంటున్నాను.
నీ పేరేంటి?
మ్యాడీ.
నా పేరేంటి?
మధు.
మర్చిపో, నీ పేరు నా పేరు మర్చిపో.
అలా ఎలా మర్చిపోతాను?
హ్మ్. మ్యాడీ మధు అన్న పేర్లే మర్చిపోనప్పుడు మ్యాడీ మధులకి జరిగిన పెళ్లి ఎలా మర్చిపోతాను?
వద్దు, మళ్ళీ ఇప్పుడు ఈ డిస్కషన్స్ పెట్టొద్దు.
డిస్కషన్ అయినా డిబేట్ అయినా నేను పెట్టలేదు, నువ్వే పెడితే నేను కంటిన్యూ చేస్తున్నాను.
చేసినంత వరకు చాలు, ఇంకా పడుకుందామా?
ఓకే, పడుకుందాం. ఏ హలో, పడుకుందామని బెడ్షీట్ తీసుకుని బయటకు వెళ్తున్నావేంటి?
హాల్లో పడుకుందామని.
బాగోదు. పెళ్ళైన మనిద్దరం బెడ్రూంలో పడుకోకుండా హాల్లోకి వెళ్ళి పడుకుంటే బాగోదు.
హలో, నువ్వు బెడ్రూమ్లోనే పడుకుంటావు, నేనొక్కడనే హాల్లో పడుకునేది.
అది అస్సలు బాగోదు. అందరి దృష్టిలో నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. అలా పెళ్లి చేసుకుని ఇలా హాల్లో పడుకున్నావంటే నువ్వు చెప్పింది అబద్ధమని అందరికీ తెలిసిపోతుంది కదా.
అవును కదా. నేను కింద పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకో.
ఎందుకలాగా?
ఎందుకేంటి, నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు నీ మంచం నాకిచ్చి నువ్వు వెళ్ళి హాల్లో కింద పడుకున్నావు కదా.
అప్పుడు నువ్వు నా ఫ్రెండ్వి కాబట్టి అలా చేశాను. అదే ఇప్పుడైతే నువ్వు నా భర్తవి కాబట్టి కింద పడుకోను. సో ఇప్పుడు నువ్వు కూడా అలా కింద పడుకోవాల్సిన అవసరం లేదు.
కింద పడుకోక బెడ్ మీద నీ పక్కన పడుకోమంటావా ఏంటి?
పడుకుంటే తప్పేంటి? నీ దృష్టిలో నేను జస్ట్ ఫ్రెండ్ అన్నావు కదా, వచ్చి పడుకోవచ్చు కదా. అర్థమైంది, నువ్వెందుకు బెడ్ మీద పడుకోవట్లేదో నాకర్థమైంది.
ఎందుకు?
నేనా అందగత్తెని, నువ్వా నా మెడలో తాళి కట్టావ్. ఇలా ఇద్దరం బెడ్ మీద పక్కపక్కన పడుకుంటే నీ మనసు చలిస్తుందేమోనని నీ భయం.
చచా, అలా ఏం చెల్లించదు, నాకు అలాంటి భయమేం లేదు.
అయితే వచ్చి పడుకో.
మధు, మ్యాడీ ఒకే రూంలో ఉన్నారు. అసలు అలా ఉండటానికి నాగవల్లి అంటే ఎలా ఒప్పుకుంది? మీ ఇష్టంతో సంబంధం లేకుండా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఒకే రూంలో ఉండటం ఏంటంటే అంటే నువ్వు వరుణ్ కూడా మా ఇష్టంతో సంబంధం లేకుండా పెళ్లి చేసుకున్నారు కదా, మరి మీరిద్దరూ ఒకే రూంలో ఎందుకుంటున్నారు అంది. ఇంకా ఆవిడకి ఏం చెప్తాం? నిజంగా మ్యాడీ మధు ప్రేమించుకుని అలా పెళ్లి చేసుకున్నారా, లేక మధుని కాపాడదామని పెళ్లి చేసుకోవడం కోసం అలా ప్రేమించుకున్నామని అబద్ధం చెప్పారా? ఏంటో అంతా సబ్ టైటిల్స్ లేని కొరియన్ సినిమా చూస్తున్నట్టుగా ఉంది.
ఏదో దొంగతనానికి వెళ్తున్నట్టు అర్ధరాత్రి అలా దొంగతనంగా వెళ్తున్నావు. ఎక్కడికి వెళ్తున్నావు?
మీరెక్కడికి వెళ్ళొస్తున్నారంటే?
నేను మంచినీళ్ళు తెచ్చుకుంటున్నాను.
నేను పిచ్చి నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్తున్నాను.
పిచ్చినీళ్ళేంటి?
లేకపోతే ఏంటంటే ఎవరైనా అర్ధరాత్రి మంచినీళ్ళ కోసమే కదా లేస్తారు.
కొంతమంది దొంగ పనులు చేయడానికి కూడా లేస్తారు. అవును, ఫ్రిడ్జ్ ఎక్కడుంది?
అక్కడుంది.
ఫ్రిడ్జ్ అక్కడున్నప్పుడు నువ్వు మధు వాళ్ళ రూమ్ వైపుకి ఎందుకు వచ్చావు? నేను మా రూమ్ వైపుకు వెళ్ళాలంటే మధు రూమ్ దాటి వెళ్ళాలి కాబట్టి ఇటు వచ్చాను. నువ్వు మధు వాళ్ళ రూమ్ వైపుకి ఎందుకు వచ్చావు?
హాస్టల్లో వార్డెన్ లాగా ఇలా క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతుందేంటి? కడుపుకి మిల్లెట్స్ తింటుందా, క్వశ్చన్స్ తింటుందా?
చెప్పు, ఇటువైపు ఎందుకు వచ్చావు?
అవును, ఎందుకొచ్చాను? ఆ నీకు కూడా మంచినీళ్ళు కావాలేమో అని అడుగుదామని వచ్చాను.
ఇప్పటి వరకు ఎప్పుడైనా అర్ధరాత్రి వచ్చి మంచినీళ్ళు కావాలా అని అడిగావా?
అడగలేదు.
మరిప్పుడెందుకు అడిగావు?
ఎప్పుడూ అడగలేదు కదా, ఎప్పుడైనా అడుగుదామని అనుకున్నాను.
నీ మాటల్లో నీ చూపుల్లో ఏదో తేడా కొడుతుంది. ఓ కంట నిన్ను కనిపెడుతుండమని చిన్నమ్మాయికి చెప్తాను.
వద్దండి, నాగవల్లి ఆంటీకి చెప్పొద్దు. కావాలంటే మీరే మీ నాలుగు కళ్ళతో కనిపెట్టండి. అంతేగాని నాగవల్లి ఆంటీతో ఒక గంట కనిపెట్టమని చెప్పొద్దు. కావాలంటే కావాలంటే మీ చెవులు పట్టుకుంటా నేను. ప్లీజ్ ఆంటీ, చెప్పొద్దు.
చెవులు పట్టుకున్నావేంటి? వదులు.
అంటే ఆంటీ, జనరల్ గా అందరూ ఇలాంటి సిచ్యువేషన్ లో కావాలంటే మీ కాలు పట్టుకుంటాము అంటారు. కానీ మీరెప్పుడు సరదాగా నవ్వుతూ ఉంటారు కదా, అందుకని మిమ్మల్ని నవ్వించడం కోసం కామెడీగా అలా చెవులు పట్టుకున్నానన్నమాట.
కామెడీ చేస్తున్నావా? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి కామెడీలు చేసావంటే చిన్నమ్మాయికి చెప్తాను, కామెడీ కాస్త ట్రాజెడీ అయిపోద్ది. వెళ్ళ.
అలాగే ఆంటీ. లోపల నుంచి ఏం మాటలు వినిపించడం లేదు. మౌన భాషలో మాట్లాడుకుంటున్నారా ఏంటి?
డోర్ దగ్గర నిలబడ్డా చెప్పు, ఏం చేస్తున్నావు మా రూమ్ ముందు? మారవా? నీ బుద్ధులు మార్చుకోవా? ఇంకొకసారి ఇలాంటి చీప్ బుద్ధులు చూపించావంటే.
ఏయ్, చీప్ బుద్ధులేంటి చీప్ బుద్ధులు? నావన్నీ రిచ్ బుద్ధులు.
వేరే వాళ్ళ బెడ్రూమ్ ముందు అర్ధరాత్రి పూట ఇలా టచ్ ఆడటాన్ని చీప్ బుద్ధి అని అంటారు.
నేనేవి తెచ్చాడడం లేదు, వాటర్ బాటిల్ కోసం వచ్చాను.
వాటర్ బాటిల్ కోసం ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాలి, మా రూమ్ దగ్గరికి కాదు.
ఆ, ఏదో నిద్రమత్తులో వచ్చేసాను, అది తప్ప అలా అనుమానంగా చూస్తున్నా?
నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా?
అడుగు.
గుడి దగ్గర నేను రూమ్లోకి వెళ్ళినప్పుడు ఏదో పొగొచ్చింది. ఆ పొగతో నాకు మత్తొచ్చేసింది. కొంప తీసి ఆ పొగ పెట్టింది నువ్వు కాదు కదా, మత్తు మందు కలిపిన ప్రసాదమా?
లేకపోతే ఏంటి, పొగ పెట్టావా, నిప్పు పెట్టావా, పప్పు పెట్టావా అని అడుగుతావేంటి? అసలే నిప్పు లాంటి దాన్ని, తప్పు చెయ్యను.
కానీ ఎవరి కొంపకో పెడతావు ఆ నిప్పు.
ఎవరి కొంపకో అంటే నీ కొంపకే పెడతాను చూడు నిప్పు.
ఆహా, పొద్దున్నే ఇలా ఇంటి నిండా ధూపం వేసి చక్కగా ఇలా పూజ చేసి హారతి ఇస్తుంటే ఇల్లు దేవాలయంలా ఉంది.
ఏ ఆడపిల్లకైనా
ఇంటికి కొత్త కోడలు వచ్చింది కదా చిన్నమ్మాయి, కొత్త కోడల చేత ఇలా పూజ చేయించడం మన ఇంటి పద్ధతి కదా.
అయితే చేంజ్ చేస్తావా? నీ పాటకి నువ్వు ఇలా చేంజ్ చేస్తావా? కంగారు పడుకో పెద్దక్క. యాక్చువల్గా నేనే దగ్గరుండి నా కోడల చేత పూజ చేయిద్దాం అనుకున్నాను.